సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనం శనివారం నాడు చేయవలసిన కార్యాలు అవి ఏమిటో తెలుసుకుందాం. శనివారం నాడు గృహ నిర్మాణ క్రియలు చేయటం మంచిది. చెక్కడం, కొట్టడం, సీసపు పనులు, ద్రాక్షావలయం, లోహపు పనులు, స్థిరమైన పనులు, ఆవులు గేదెలు మొదలైన వాని పనులు, ఇనుము సంబంధించిన పాపకార్యాలు, అసత్యవాదన, దాసాదాసీలను చేర్చుకోవటం మొదలగు పనులు మంచిది. శనివారం చేయవలసిన పూజలు. శనివారం రుద్రాది దేవతల ఆరాధనకి మంచిది. అపమృత్యువు నుంచి తప్పించుకోవాలనుకునేవారు ఆనాడు నువ్వులతో హోమం చేసి నువ్వులను దానంగా ఇచ్చి నువ్వులు కలిపిన అన్నం పండితులకి భోజనంగా పెట్టాలి. ఇలా చేయటం వల్ల పూజ చేసిన వ్యక్తికి మంచి ఆరోగ్యం చేకూరుతుంది, శనిదోష నుంచి నివారణ కలుగుతుంది. దానివల్ల పూజా కార్యక్రమాలు కూడా చేయవచ్చని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.